Puri Jagannath దేవాలయం భారతదేశంలోని ఒడిశా రాష్ట్రంలో బంగాళాఖాతం తీరాన ఉన్న పూరి పట్టణంలో గల ఒక ప్రాచీన ప్రముఖమైన హిందూ దేవాలయం. కృష్ణ భక్తులకు లేదా విష్ణు భక్తులకు ఈ దేవాలయం ఎంతో ప్రియమైంది. ఆలయ విగ్రహాలు చెక్కతో తయారు చేసి ఉండటం ఇక్కడి ప్రత్యేకత. ఆలయంలో శ్రీకృష్ణుడు సుభద్ర, బలరామ సమేతంగా దర్శనమిస్తారు. జగన్నాథుడు అనగా విశ్వానికి ప్రభువు పేరుతో ఆలయ దైవం ఉంటుంది. సంస్కృత భాషలో జగత్, విశ్వం, నాథ్ ప్రభువు అని అర్థం. హిందూ ఆచారాల ప్రకారం భక్తులకు ముఖ్యంగా విష్ణువు, కృష్ణుడిని ఆరాధించు వాళ్లకు ఈ గుడి ప్రముఖమైన పుణ్యక్షేత్రం. ప్రతి హిందూ తన జీవితకాలంలో తప్పక దర్శించవలసిన చార్ధామ్ పుణ్యక్షేత్రాలలో ఈ దేవాలయం కూడా ఉంది. ఈ దేవాలయం ప్రతి ఏటా నిర్వహించే రథయాత్ర లేక రథ ఉత్సవానికి ప్రసిద్ధి చెందింది. ఇందులో మూడు ప్రధాన విగ్రహాలను ఎంతో గొప్పగా, అందంగా అలంకరించిన రథాలపైన ఊరేగిస్తారు. మధ్యకాలం నుంచి ఈ ఉత్సవం అధిక మత తీవ్రతతో ముడిపడి ఉంది. వైష్ణవ సాంప్రదాయాలకు ఈ ఆలయంతో దగ్గర సంబంధమున్న రామానంద స్వామి వారికి ఈ గుడి ఎంతో పవిత్రమైంది. గౌడీయ వైష్ణవ మతస్థులకు కూడా ఈ ఆలయం ప్రాముఖ్యమైంది. ఈ మత వ్యవస్థాపకుడైన చైతన్య మహాప్రభు ఆలయంలోని jagannath విగ్రహానికి ఆకర్షింపబడి చాన్నాళ్లు పూరిలోనే నివసించారు. ఈ ఆలయ మూలాలకు సంబంధించిన సాంప్రదాయ గాథల ప్రకారం కృతయుగం చివరలో అసలు రూపంలో జగన్నాథుడు అనగా విష్ణు విగ్రహ రూపం పూరి సముద్ర తీర సమీపంలోని మర్రి చెట్టు దగ్గర ఇంద్రనీల లేదా ఒక నీలి ఆభరణంగా అవతరించాడు. అది ఎంత ప్రకాశవంతమైనది అంటే దాన్ని చూసిన వారికి తక్షణ మోక్షం లభిస్తుంది. కనుక ధర్మదేవుడు లేక యముడు దాన్ని భూమిలో దాచిపెట్టాలనుకున్నాడు. అందులో విజయం కూడా సాధించాడు. ద్వాపరయుగంలో మాల్వాకి చెందిన ఇంద్రద్యుమ్న అనే రాజు అంతుపట్టని ఆ రూపం గురించి తెలుసుకోవాలని సంకల్పించి తన లక్ష్యం కోసం ఘోరమైన తపస్సు చేయసాగాడు. అప్పుడు విష్ణు ప్రత్యక్షమై పూరి సముద్ర తీరానికి వెళ్ళి అక్కడ తేలే చెట్టు దుంగను కనుక్కొని దాని కాండంలో నుంచి తనకు కావలసిన రూపును తయారు చేసుకోమని అతన్ని ఆజ్ఞాపించాడు. ఆ రాజు చెక్క దుంగను కనుక్కున్నాడు. ఆ తర్వాత అతను అద్భుతమైన యజ్ఞాన్ని నిర్వహించాడు. దానికి యజ్ఞ నరసింహరాజు ప్రత్యక్షమై నారాయణ్ణి నాలుగు అక్షరాలలో విశదీకరించి నిర్మించమని ఆజ్ఞాపించాడు. అవి పరమాత్ముణ్ణి వాసుదేవునిలాగా, వ్యూహ సంరక్షణ వలె, యోగమయని సుభద్రలాగా, విభువుని సుదర్శన వలె నిర్మించమన్నాడు. రాజు ముందు విశ్వకర్మ చిత్రకారిణి రూపంలో ప్రత్యక్షమై చెట్టు నుంచి jagannath, బలభద్ర, సుభద్రల రూపాలను తయారు చేశాడు. జగన్నాథుణ్ణే తీసుకుంటే శబరాలు అనే ఆదివాసీలు ఆయన్ను నారాయణ్ణి మారు రూపంగా పూజిస్తారు.
ఇంకొక నేపథ్యం ప్రకారం ప్రాచీన కాలం నుంచి అక్కడే నివసిస్తున్న ప్రజలు ఆయన నీలి రాయితో తయారు చేసిన నారాయణుని ప్రతిరూపమైన నీల మాధవ్గా కొలుస్తారు. ఆయన్ను నీలగిరి, నీలపర్వతం లేక నీలాచలకు తీసుకువచ్చి బలరామ సుభద్ర సమేతంగా జగన్నాథునిగా నెలకొల్పారు. ఈ చెక్క విగ్రహాలు ప్రాచీన కాలం నుంచి వస్తున్న చెక్క స్తంభాలను కొలవటం అనే ఆచారంతో ముడిపడి ఉన్నాయి. వీటన్నిటికన్నా ఒడిశాకే చెందిన ఆదివాసీల వంశస్థులుగా చెప్పుకునే దైవపతులు ఇప్పటికీ ఆలయంలో జరిగే పూజా కార్యకలాపాలతో అధిక శాతంలో పాల్గొంటూ ఉంటారు. jagannath ఆలయ వంటశాల భారతదేశంలోనే అతిపెద్ద వంటశాల. సాంప్రదాయాల ప్రకారం ఇక్కడ వండిన వాటిని శ్రీమందిర రాణి అయిన మహాలక్ష్మీదేవి పర్యవేక్షిస్తుందని అంటారు. ఒకవేళ అక్కడ తయారైన వంటలలో ఏదైనా లోపముంటే వంటశాల దగ్గర కుక్క నీడ కనిపిస్తుందని చెబుతూ ఉంటారు. మహాసురులుగా పిలిచే వంటవాళ్లు దీన్ని మహాలక్ష్మీదేవి కలతకు ప్రతీకగా భావించి ఆ వంటను సమాధి చేసి మళ్లీ కొత్తగా వంట మొదలు పెడతారు. ఇక్కడ మొత్తం వంటలంతా హిందూ ఆచారాల ప్రకారం జరుగుతాయి. వంటకు మట్టి కుండలను మాత్రమే ఉపయోగిస్తారు. వంట కోసం వంటశాల దగ్గర ఉన్న గంగా, యమున అనే రెండు పవిత్ర బావుల నుంచి తోడిన నీటిని మాత్రమే ఉపయోగిస్తారు. ఇక్కడ ఐదు ప్రత్యేక ముహూర్తాలలో రత్నవేది, భోగ మండపాలలో ఉన్న ప్రతిమలకు పెట్టడానికి యాభై ఆరు రకాల నైవేద్యాలు ఉన్నాయి. ఆలయ వైదిక కర్మల ప్రకారం మధ్యాహ్నం ఒంటి గంటకు పెట్టే కోతోభాగా లేదా అపద అనే ప్రసాదం కోసం అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. జగన్నాథునికి సమర్పించిన తర్వాత ఈ భోజనాన్ని తగినంత మొత్తంలో మహాప్రసాదంగా ఆలయంలోని సింహద్వారానికి ఈశాన్యంలో ఉన్న ఆనంద బజారులో పంచుతారు. అక్కడి భక్తులు దీన్ని ఎంతో పవిత్రంగా భావిస్తారు. Jagannath రథయాత్ర భారతదేశంలో అత్యంత ప్రసిద్ధిగాంచినది పూరి జగన్నాథ రథయాత్ర. ఈ ఉత్సవం ప్రతి సంవత్సరం జూన్ లేదా జూలై నెలల్లో నిర్వహిస్తారు. ఈ రథయాత్రలో శ్రీకృష్ణుడు, బలరాముడు, సుభద్ర విగ్రహాలను పూరి వీధుల్లో ఊరేగిస్తారు. రథం సుమారు నలభై ఐదు అడుగుల ఎత్తు, ముప్పై ఐదు చదరపు అడుగుల వైశాల్యం కలిగి ఉంటుంది. దీనికి ఏడు అడుగుల వ్యాసం కలిగిన పదహారు చక్రాలుంటాయి. దాదాపు నాలుగు వేల మంది భక్తులు కలిసి ఈ రథాన్ని లాగుతారు. ఈ ఉత్సవాన్ని తిలకించడానికి భారతదేశం నలుమూలల నుంచి భక్తులు విశేషంగా తరలివస్తారు. ప్రతి ఏటా కొత్త రథాన్ని తయారు చేయటం ఇక్కడి ప్రత్యేకత. ఈ యాత్ర పూరి నుండి గుండిచా దేవాలయం వరకు సాగుతుంది. jagannath రథయాత్ర జరిగేది ఆషాఢ శుద్ధ విదియ నాడే అయినా అందుకు రెండు నెలల ముందు నుంచే ఏర్పాట్లు మొదలవుతాయి. వైశాఖ బహుళ విదియ నాడు రథ నిర్మాణానికి కావలసిన ఏర్పాట్లు చేయమని ఆదేశిస్తాడు పూరిరాజు. అందుకు అవసరమైన వృక్షాలను వెయ్యి డెబ్బై రెండు ముక్కలుగా ఖండించి పూరికి తరలిస్తారు. ప్రధాన పూజారి, తొమ్మిది మంది ముఖ్య శిల్పులు, వారి సహాయకులు, మరో నూట ఇరవై ఐదు మంది కలిసి అక్షయ తృతీయ నాడు రథ నిర్మాణం మొదలు పెడతారు.
వెయ్యి డెబ్బై రెండు వృక్ష భాగాలను నిర్మాణానికి అనువుగా రెండు వేల నూట ఎనభై ఎనిమిది ముక్కలుగా ఖండిస్తారు. వాటిలో ఎనిమిది వందల ముప్పై రెండు ముక్కల్ని జగన్నాథుడి రథం తయారీకి, ఏడు వందల అరవై మూడు కాండాలను బలరాముడి రథ నిర్మాణానికి, ఐదు వందల తొంభై మూడు భాగాలను సుభద్రాదేవి రథానికి ఉపయోగిస్తారు. ఆషాఢ శుద్ధ పాడ్యమి నాటికి రథ నిర్మాణాలు పూర్తయి యాత్రకు సిద్ధమవుతాయి. జగన్నాథుడి రథాన్ని నంది ఘోష అంటారు. నలభై ఐదు అడుగుల ఎత్తున ఈ రథం పదహారు చక్రాలతో మిగతా రెండింటికన్నా పెద్దదిగా ఉంటుంది. ఎర్రటి ఛాయలున్న పసుపు వస్త్రంతో నంది ఘోషను అలంకరిస్తారు. బలభద్రుడి రథాన్ని తాళ్లధ్వజం అంటారు. దీని ఎత్తు నలభై నాలుగు అడుగులు, పద్నాలుగు చక్రాలుంటాయి. ఎర్రటి చారలున్న నీలి వస్త్రంతో ఈ రథాన్ని కప్పుతారు. సుభద్రాదేవి రథం పద్మధ్వజం, ఎత్తు నలభై మూడు అడుగులు, పన్నెండు చక్రాలుంటాయి. ఎర్రటి చారలున్న నలుపు వస్త్రంతో పద్మధ్వజాన్ని అలంకరిస్తారు. ప్రతి రథానికి రెండు వందల యాభై అడుగుల పొడవు, ఎనిమిది అంగుళాల మందం ఉండే తాళ్లను కడతారు. ఆలయ తూర్పు భాగంలో ఉండే సింహద్వారానికి ఎదురుగా ఉత్తరముఖంగా నిలబెడతారు. రథయాత్ర నేపథ్యం గురించి రకరకాల కథనాలు ప్రచారంలో ఉన్నాయి. ద్వాపర యుగంలో కంసుణ్ణి వధించటానికి బలరామకృష్ణులు బయలుదేరిన ఘట్టాన్ని పురస్కరించుకొని ఈ యాత్ర జరుపుతారని ఒక కథనం. ద్వాపరకు వెళ్లాలన్న సుభద్రాదేవి కోరిక తీర్చే ముచ్చటే ఈ రథయాత్ర అని మరికొందరు చెబుతారు. ఇక గుండిచాదేవి మందిరం విషయానికొస్తే పూరి జగన్నాథ ఆలయాన్ని నిర్మించిన ఇంద్రద్యుమ్న మహారాజు భార్య గుండిచ. ఆవిడ కూడా జగన్నాథ బలభద్రుల కోసం ప్రధాన ఆలయానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఒక మందిరం నిర్మించింది. అదే గుండిచా ఆలయం. రథయాత్రలో భాగంగా అక్కడికి తీసుకువెళ్లిన మూడు విగ్రహాలను ఈ గుండీలోని రత్నసింహాసనంపై కూర్చుండబెట్టి గుండిచాదేవి పేరిట ఆతిథ్యమిస్తారు. ఒక రకంగా చెప్పాలి అంటే గుండిచా మందిరం జగన్నాథుడి అతిథి గృహం అన్నమాట.